బీరకాయ పచ్చడి ఇలాగాని చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇది దోశ, ఇడ్లీ, చపాతీ, అన్నం దేంట్లోకైనా బాగుంటుంది. దీనికోసము ఒక పావు కిలో బీరకాయలు, 2 టమాటో, పచ్చిమిర్చి, ఒక 5-6 పచ్చిమిర్చి, బీరకాయలను కట్ చేసి పెట్టుకోవాలి. టమాటో బీరకాయను ఒక గిన్నెలో ఆయిల్ వేసేసుకొని 5 పచ్చిమిర్చి, 2 టమాటోలు కట్ చేసి వేసుకొని బీరకాయలు కూడా చెక్కుతో సహా వేసాను. బీరకాయ చెక్కు తీయాల్సిన అవసరం లేదు. కాస్త చింతపండు, జీలకర్ర, కొత్తిమీర ఇవన్నీ వేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. కలుపుకుంటూనే మగ్గించుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ పూర్తిగా మగ్గించుకోవాలి. టమాటో, బీరకాయ, పచ్చిమిర్చి అంతా మగ్గిపోయింది కదా, ఇప్పుడు చల్లార్చుకోవాలి. స్టవ్ ఆపేసి రోలు ఉంటే రోట్లోనే దంచుకోవచ్చు. నేను మిక్సీలో వేస్తున్నాను. చల్లారిన తర్వాత బీరకాయ ఇవన్నీ మిక్సీలో వేసేసి రుచికి సరిపడా సాల్టు, తెల్లగడ్డ వేసేసుకొని మిక్సీ పట్టుకోవడమే. బీరకాయ పచ్చడి రెడీ. టేస్ట్ చాలా బాగుంటుంది.